విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద రోడ్డుపై బైఠాయించిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకొని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు.
చంద్రబాబు గారు వెంటనే రావాలి. చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి. పవన్ కళ్యాణ్ గారు రావాలి.
రావాలి, రావాలి.
ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు భరోసా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాలలో చేర్చుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మళ్ళీ పర్మనెంట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
విశాఖ స్టీల్ మేము ప్రైవేటైజ్ చేయనీయము అని హామీ ఇవ్వాలి. రైల్లో విలీనం చేస్తాము అని హామీ ఇవ్వాలి. క్యాప్టివ్ మైన్ వెంటనే ఏర్పాటు చేయాలి. విశాఖ స్టీల్ కానీ ఈ కార్మికులు కానీ ఏ లోటు ఉండదు, ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని. మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం. టైం దాదాపు ఒంటి గంట కావస్తుంది. ఈ రోజు రెండో తేదీ, నాలుగో తేదీన ఒంటి గంట లోపు ఈ నాలుగు వేల రెండు వందల మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, ఇన్ రైటింగ్ మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇదే వెన్యూకి ఒంటి గంట నుంచి నాలుగో తేదీ ఒంటి గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతుందని
సూపర్, సూపర్, సూపర్.
చంద్రబాబు గారిని హెచ్చరిస్తోంది.
షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం.
మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల లోపు నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాలకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్ళకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో ఆ పేపర్ ముక్క పెట్టాలి చంద్రబాబు గారు. పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటి గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది. అన్నా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఇది వరకు కూడా మీకు మాటిచ్చాను. నేను రెండు సార్లు వచ్చాను విశాఖ స్టీల్ కి. ఇది వరకు కూడా ఈ సంవత్సరంలోనే మీకు మాటిచ్చాను, మీ హక్కుల కోసం నేను పోరాడతాను అని మీకు మాటిచ్చాను. నేను పోరాటం చేయడమే కాదు, అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి పోరాటం మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ.